ఫ్రెండ్స్, టమోటాలు అయితే తెంపుతున్నాము. ఇంకా కూలోళ్ళు అయితే వచ్చినారనమాట. ఇంకా వర్షానికైతే ఎక్కువైతే టమోటాలు అన్నీ వేస్టేజ్ అయితే అయిపోయినాయి. అందుకనేసి టమోటాలు కూడా ఈరోజు అయితే తెంపలేదనమాట. ఇంకా రేట్లు కూడా చాలా తక్కువ అయితే అయిపోయినాయి అనమాట. ఇంక ఈ టమోటాకి అయితే గిన ఇంకా తీగంతా మొత్తం బీకేసి పేపర్ అయితే వేసినాం కాబట్టి దాంట్లో అయితే ఇంకా వేరే పంట అయితే పెడదాం అనుకున్నాము. ఇంకా చాలా వరకు అయితే గిన మా పక్క వర్షాలు అయితే ఎక్కువగానే ఉన్నాయి. మీ సైడ్ అయితే వర్షాలు ఉన్నాయో లేదో మాకైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా ఈరోజు అయితే గిన మొక్కజొన్నకి వర్షం అయితే వచ్చేటట్టుందనేసి కొంచెం ఎండ కూడా కాస్తుందన్నమాట. ఇంక ఎండ కాస్తే వర్షం. ఇంకా ఈరోజు అయితే గిన సప్పుకు మందు అయితే పెడుతున్నాం అనమాట. కూలోళ్ళు అయితే వచ్చినారు పది మంది. ఇంకా సప్పుకు మందు అది కూడా వీడియో అయితే చేసి మీకు సెండ్ చేస్తాను అనమాట. చూడండి. ఇంకా మంచిగా మన ఛానల్ అయితే గ్రోత్ అవ్వాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా మొక్కజొన్నకైతే మందు పెట్టేది అయిపోయిన తర్వాత టమోటా అయితే దొక్కుదాం అనుకున్నాము. ఇంకా వర్షాలు అయితే ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కొంచెము లేట్ అయితే చేస్తున్నాం అనమాట. ఇంకా నేనైతే మా తోటలో ఏమేమి పనులు చేస్తూ ఉంటాము, మా ఇంట్లో ఏమేమి పనులు చేస్తూ ఉంటాం అనేది నేనైతే షేర్ చేసుకుంటాను అనమాట మీతో. ఇంకా బాగా సపోర్ట్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా కూలోళ్ళు వచ్చినారు కాబట్టి కూలోళ్ళ కాడికి అయితే పోతున్నాను. ఆ వీడియో అయితే సేవ్ చేసి మీకైతే సెండ్ చేస్తాను అనమాట. చూసి ఇంకా బాగా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను అనమాట. ఇంకా మొక్కజొన్న వర్షాలు వచ్చేసి బాగా పెద్దగా అయితే అయిపోయినాయి అనమాట. చూడండి.